sirihasini అమ్మవారి భక్తులందరికీ sirihasini నిలయంలో జరుగుతున్న sankranti వైభవం అంతా చూపించాలి. ముందు రోజు boghi ముందు రోజు నుంచి ఒక వారం రోజుల ముందు నుంచి ఇల్లంతా దులుపుకోవడం ఒక ఎత్తు, ఇతర సామాన్లు తోమించడం ఒక ఎత్తు అయినా ఈ సంవత్సరం అయితే సగం సగం పనులకే boghi దగ్గరికి వచ్చేసింది. అయినప్పటికీ boghi ముందు రోజు అమ్మవారి నిలయం ఎలా ఉంది, అమ్మవారు ఎలా ఉన్నారు అని సరదాగా చూపించాలన్న ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ప్రతిరోజు అసలు sankranti అంటేనే కోనసీమలోనే చూడాలి అన్నది తెలుసు. ఈ సంవత్సరం అయితే నేను కొత్తగా విన్నది తెలంగాణలో ఉన్న వాళ్ళు, వేరే వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా రూమ్స్ బుక్ చేసేసుకుని ఈ చుట్టుపక్కల ఏరియాలు, ఈ పండుగలో పార్టిసిపేట్ ఈ ఏరియాలో తిరగాలన్న ఉద్దేశంతో వచ్చేస్తున్నారని తెలిసి మనసుకు ఆనందం అనిపించింది. నిజంగానే మా ఇంట్లోనే కాదు, konaseema అంతా మా ఇల్లు అనుకున్నట్లయితే కోనసీమలోనే sankranti సంబరాలన్నీ ఎంతో వైభవంగా జరుగుతాయి. కోడి పందాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే అండి, ఇంటి ముందు రంగవల్లులతో అసలు boghi మంటలతో మేము ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటా ఉంటాము, ఎంత కష్టపడి ఎంతమంది కలిస్తే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులంతా కలిసి మా ఇంట్లో sirihasini నిలయంలో మా స్టాఫ్కి అందరికీ సరదాగా చిన్నగా బట్టలు ఇవ్వటం, వాళ్ళ ఇల్లే అన్నట్టు మన ఇంట్లో ముగ్గులు పెట్టడం, మా స్టాఫ్ అంతా 4-5 రోజుల నుంచి వర్క్ చేయటం, ఇవన్నీ మీకు ఒక వీడియో ద్వారా తీసుకొస్తున్నానండి. అసలండి boghi రోజు ఒక ఎత్తు అయితే అసలు పండుగంతా boghi రోజు boghi పళ్ళతో అండి మేము boghi పళ్ళు అంటే రేగుపళ్ళు, జిల్లేడాకులు తల మీద పెట్టుకుని స్నానం చేయటం, నలుగు పిండిలు ఉదయాన్నే లేచి మా ఇంట్లో జరిగేది ఎలా జరుగుతుందంటే డాక్టర్ గారు వాళ్ళ ఇంట్లో వారసత్వంగా ఎప్పటి నుండో వస్తుందంట. ఇంటి మంగలి ఆయన వచ్చి వారికి ఆయిల్ అంతా వంటికి పట్టించి నలుగులు పెట్టించి మగపిల్లల వరకు వెళ్ళిపోతారు. ఆడపిల్లలంతా ఒక చోట కూర్చుని నలుగులు పెట్టుకుని తలస్నానాలు చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ స్నానాలు తెల్లవారుజామున 5 గంటలకల్లా కంప్లీట్ చేసుకుని మళ్ళీ boghi మంటల దగ్గరికి వెళ్ళటం. మేము వేసిన మంట దగ్గరికి గత 10 సంవత్సరాలుగా 15 సంవత్సరాలుగా ఈ వీధిలో ఉన్న వాళ్ళంతా కూడా ఎవరికి ఇష్టమైతే అక్కడ వాళ్ళు వెళ్ళే వాళ్ళు పెద్ద మంటలు ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆగి దండలు పట్టుకుని అందరూ వేసుకోలేరు మంట. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉన్న తల్లులన్నీ పనులు చేసుకోలేరుగా. మన ఇంటి దగ్గర మాత్రం ప్రతి సంవత్సరం యాజ్ యూజువల్ మంట వేస్తూ ఉంటాం. అవన్నీ ఇంకొక వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొచ్చిన ఈ రోజు మన ఇంట్లో సందడి ఎలా ఉన్నది అన్నది చూపించడం కోసం మాత్రము సరదాగా చూసి ఎంజాయ్ చేస్తారని. వీడియోలు పెట్టుకుందాం అనుకున్నాను, మీ వాళ్ళు ఏమన్నా అంటారేమో అని భయం పెట్టుకోలేదు సార్.
అది వస్తుందండి, వీడియో వస్తుంది. రెడ్డి గారు తీశారు కదా, అది పంపించాక పంపిస్తాను నేను.
వీడియో నేనున్నవన్నీ పెట్టండి. రండిరా. ఆప్రన్స్ వేసుకోలేని వాళ్ళకి ఫైన్ 100 రూపీస్ కట్టండి. ఏరా అందరూ వచ్చేమన్నా సరదాగా ఒకసారి వీడియో తీసుకుంటాను సార్. సీత గారికి కూడా చీరిస్తాను సార్.
ఇప్పుడు
ఏ పట్టుకెళ్ళరా, ఎలా చూస్తున్నారు?
స్టాఫ్ అనుకున్నా మరి చాలద్దా?
మా సీత గారు కూడా మా స్టాఫే. రండిరా. ఫణి గారు బ్యాగ్ ఇక్కడ పెట్టేసుకోండి. లక్ష్మి అటు వెళ్ళిపోలా.
ముంగన రావాలి.
ఓయ్ ముంగండా దేనికండి?
బియ్యం డాక్టర్ సంతకాలం వచ్చామాట తీసుకున్నాం.
ఓకేరా, అలాగే సార్, అలాగే సార్. ఒక్క నిమిషం సార్, వస్తున్నాను, ఒక్క నిమిషం సార్.
మనం వెళ్ళాం కదా రాజమండ్రి, మీరు మెసేజ్ పెట్టారు కదా, ఆ టైంలో సగం పని అయింది.
అవును సార్, అవును సార్.
మళ్ళీ ఇవన్నీ అయిపోయి అప్లై చేశాను.
అమ్మ కాటన్ శారీస్ ఆయమ్మలకి ఇవ్వండి, ఇవి చూసుకుని ఇవ్వండి. ఎవరికి ఏది ఇస్తారు, ఎవరికి ఏది వస్తే అది. నాకు ఒకసారి చూసుకుని వచ్చి మీ మొహాలు చూపించండి. కుమారికి కూడా కాటన్ కట్టుకుంటావా? సిల్క్ శారీ అంట కుమారికి. సిల్క్ ఇచ్చి అందులో ఇచ్చే కుమారికి ఒక్కదానికి ఇవ్వు, మిగిలిన ఆయమ్మలందరికీ మా కాటన్ చీరలు ఇచ్చేయండి. రండిరా, అందరూ వచ్చేయండి. అది ఎక్కడ తయారు చేసుకున్నారు?
పాతదే మేడం.
పాతదుందా మన ఇంట్లో? Okay okay.
భోగి పిడకలు కట్టేశారా?
అదే దండ
గుచ్చేసారా? నా అంత ఒకటి చేశారా? ఎన్ని వచ్చినాయి?
అదే 12 దండలు కూర్చోండి.
12 దండలు వచ్చినాయా? ఏమండి ఎక్కడ పెట్టారు సూర్యారావు?
అర్థమైంది సార్ పైన.
ఎక్కడా? ఇవా ఇవా?
ఏదో పైకి తగిలించాను.
నాకు పెద్దది కావాలి, ఇంత బుడ్డు బుడ్డి చేశారు, ఇంక లేవా?
అయిపోయింది మన పట్టు చేయటానికి వర్షాల గురించి నాకు ఇబ్బంది వచ్చేసింది చేయటం కానీ ఎక్కువగా చేయటం. ఇది ఏం చేయాలంటే ఓ దండ రెండు ఓ దండ
12 దండలు చేశారా? మనం 10 మంది ఉంటాము, ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరికైనా ఒక 2 ఇవ్వచ్చు కదా.
అవి లూజు ఉన్నాయండి.
పిడకలు ఉన్నాయా?
అవి పెట్టుకున్నానండి తెచ్చాము.
ఓకే
గింత పెడదాం.
ఓకే, నా అంత చేయండి.
ఇది ఓ దండ రెండు దండలు ఓ దండ కింద గుచ్చేస్తే అమ్మగారికి సరిపోతుంది.
సరే.
ఆ తోట చేసి కట్టి సరిపోద్ది. ఇచ్చేసి ఒకటి నుంచి ఇది పెద్దానికి వచ్చాం కదా.
ఇలా తిప్పేస్తున్నారుగా వీళ్ళు. నాకు పోత రావట్లేదురా, మధ్యలో లావుగా ఒక దగ్గర సన్నగా వస్తుందిరా. ఇది ఎవరేసారు? అన్ని బాగానే వచ్చింది అన్ని వైపుల నుంచి. అరే రాజేష్ ఫోన్ చేస్తున్నాడు చూడరా, ఈ చూడు. భోగి మంటకు సిద్ధమవుతున్న radhamma ఇల్లు sirihasini నిలయం అనాలండి. ఇవన్నీ చాలా జాగ్రత్తగా. ఈ సంవత్సరం మన ఇంట్లో పువ్వులు చాలా రకాలు పూయలేదండి, ఎందుకనో. ఇప్పుడైతే ముందు రేపు మంట వేసిన తర్వాత తీసి ఇదంతా ఎలా ఉందో మీకు చూపిస్తాను. పండుగ ఏ పనిగా మన ఇంట్లో జరుగుతున్న ఏర్పాట్లు. ఇంకా ఎక్కడక్కడ పువ్వులు కట్టలేదు కానీ సరదాగా చూపించేయాలని చూపించేస్తున్నానండి మీకు. ముందు అమ్మని చూపించేస్తా. భోగి ముందు రోజు sirihasini అమ్మవారి వైభవం. సరే అమ్మ ఎలా మెరిసిపోతున్నారు. భోగి అంతా sirihasini నిలయంలోనే sirihasini తల్లి ఆశీర్వాదంతో లోకాలన్నీ చల్లగా ఉండాలని ఆ తల్లి వెలుగులు విరజిమ్ముతున్నారన్నమాట. పండుగంతా మాదే అండి, కోనసీమలోనే చూడాలండి.
అమ్మని చూడటానికైతే ఈరోజు స్వామివారిని కూడా లోపల అమ్మవారిని సర్దడం కోసం ఉమామహేశ్వరుడిని తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చేయడం జరిగింది. ఇంకా అసలు చేయటం అవ్వటం లేదండి. లలితమ్మ చూసారా ఎలా ఉన్నారో, దివ్యమైన వెలుగులు వైభవం. ఎక్కడ చూడాలన్నా అమ్మనే చూసుకోవాలండి. నా శిలల తల్లిని, ఆ నవ్వుల తల్లి వైభవం చెప్పటానికి వర్ణనాతీతం. మా అమ్మవార్లంతా నన్ను ఎప్పుడు నా ప్లేస్లో పెడుతుందా ఈ radhamma, ఇలా తీసి ఇలా వదిలేసింది అని చూస్తున్నారన్నమాట. ఎక్కడ చేయలేకపోతున్నాను, అందుకనే అందరికీ చెప్తా ఉంటాను కదా, ఎప్పుడు పెంచేసుకోకండి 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 అని. నా కూతురు సగం సగం హెల్ప్ చేస్తూ అలా పెట్టేసి వదిలేసిందన్నమాట. అలంకారం లేకపోయినా కూడా మా అమ్మవారి వైభవం చూడ్డానికి ఎక్కడ ఏమాత్రం తగ్గదండి. నా ప్రాణం ఉన్నంత వరకు అమ్మవారు నా ఊపిరిలో ఊపిరైపోయి ఉంటారు కదా. అందుకే సరదాగా అమ్మ భక్తులు ఎవరైనా చూసి ఆనందిస్తారని వీడియో చిన్న చిన్న క్లిప్స్ తీసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. హాల్లోనే ఆవిడ అమ్మ నిర్ణయం చేసుకున్న ముందే చూసారా డక్ట్ అండి, పైన ఎవరు నడవరన్నమాట. అమ్మ నిర్ణయించుకుని కట్టించుకుని ఇల్లు అయి ఉంటుందండి ఇది. ఇటు పైన ఫ్లోర్కి వెళ్ళడానికి మెట్లు, పైనేమో మేము థర్మోకోల్ ఎందుకు పెట్టించారో తెలియదు, డక్ట్ పెట్టించారు డాక్టర్ గారు. కరెక్ట్గా అమ్మకి ఈ హాల్ సెంటర్కి ఇలా వచ్చింది. సో ఇది నా పూజ ప్లేస్ అండి. ఇంకా నీ ప్లేస్ నా పీఠం మీద ఎవరు కూర్చోరు. ఇంకా అలంకారం అంతా అయిపోయిన తర్వాత కూడా తీస్తాను, అన్నీ చూపిస్తాను. అమ్ము దగ్గర నుంచి ఇటు రైట్ సైడ్కి వెళ్తే ఇతర సామాన్లన్నీ కడిగి పెట్టి సర్దారు అనుకుంటాను. ఇది మన కిచెన్ అండి. ఇటు నుంచి పనిలో పని చూపించేస్తున్నాను. ఎక్కడ అక్కడే ఉన్నా కూడా చూడండి, అమ్మ దగ్గరికి వచ్చేసరికి ఆ వెలుగు చూసారా. మైసూరు నా కూతురు వెళ్ళొచ్చి అక్కడి నుంచి అమ్మకి చీర తీసుకొచ్చిందండి. మైసూరు చాముండేశ్వరి అమ్మవారు అవతారంలో ధరించిన చీర ఇక్కడ sirihasini అమ్మవారు ధరించిన తర్వాత నాకు వస్తుందన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి మనం ఇలా వెళ్తే ఇంటికి అమ్మని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఇక్కడ అమ్మ దగ్గరికి రావాలంటే ఇక్కడ గంట తోమటం అవ్వలేదండి. మా పిల్లలు చక్కగా ముగ్గులు ఇంకా కంప్లీట్ అవ్వలేదు, సాయంత్రం మొదలైన ముగ్గులన్నీ ఇంకా వేస్తూనే ఉన్నారు.
కష్టపడి పెడుతుంటే మనం పొద్దున్నే సింపుల్గా చూపిస్తాం. ఈ పిల్లల కష్టం అసలు బయటకు రావట్లేదు. ఏరా 3 గంటలకు మొదలు పెట్టారమ్మా, ఏడైపోయిందిరా. లేట్గా మొదలు పెట్టారా ఈవేళ? రంగులు లేవా? ముందు చూసుకుంటున్నారు కదరా రోజు.
sankranti వైభవంలో sirihasini నిలయం. మా వీధండి. అన్ని కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి కదా. మన ఇంట్లో మాత్రం మనం ఈ లైటింగ్ అంతా దసరా నవరాత్రుల్లో పెట్టింది. ప్రతిరోజు ఇలాగే ఉంచేస్తామండి. వాళ్ళంతటా అయిపోయిన తర్వాత మళ్ళీ దసరా వచ్చే టైంకి అంతా మా వాళ్ళు మళ్ళీ పెట్టిస్తూ ఉంటారు. sirihasini నిలయంలో sankranti సంబరాలు మొదటి రోజు. మధ్యాహ్నం 3 గంటలకు మొదలైన ఆ పిల్లల ముగ్గులు రాత్రి 8 వరకు వాళ్ళు పెడుతూనే ఉన్నారు. ఆ వెలుగులో తీసినవి, ఈ చీకటి పడిపోయిన తర్వాత తీసినవి, ఈ టైంలో అమ్మవారి వైభవము, ఇవన్నీ మీరు చూసి ఆనందించారని, రేపటి వీడియో కోసం ఖచ్చితంగా ఎదురు చూస్తారని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి. ముందుగానే అందరికీ boghi శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ radhamma.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.